ఓయ్ దోస్తులు, welcome to M T mix. ఈరోజైతే మన చిన్ననాటితనంలో తెలుగు పుస్తకంలో చదువుకున్న రెక్కల ఏనుగు అనే కథతో నేను మీ ముందుకు వచ్చాను. సో ముందుకైతే మనం కథలోకి వచ్చేద్దాం, వచ్చేయండి. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఒక పెద్ద తోట. ఆ తోటకు కాపలాదారుడు సూరయ్య, అతని భార్య నరసమ్మ. వారు తోటలోనే కాపురం ఉండేవాళ్ళు. ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతున్నాడు. ఒకవైపున చెట్లు మేసి ఉండడం గమనించాడు. రాజుగారికి ఇది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. తోటంతా తిరిగాడు. కంచె అంతా బాగానే ఉంది. మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయి అని సూరయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి ప్రతిరోజు రాత్రి సూరయ్య మాటు వేసి కాపలా కాశాడు. పున్నమి రాత్రి వచ్చింది. వెన్నెల పిండర్లో పోయినట్టు ఉంది. సూరయ్య జాగ్రత్తగా చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. అది ఒక అందమైన రెక్కల ఏనుగు మిలమిలా మెరుస్తుంది. సూరయ్య ఆశ్చర్యానికి అసలు అంతే లేదు. ఆ రోజు తోటంతా తిరిగింది. తనకిష్టమైన ఆకులన్నీ మేసింది. సూరయ్య ఏనుగును నెమ్మదిగా వెంటాడాడు. ఉదయం కావస్తుంది. ఏనుగు ఒక్కసారిగా ఘీంకరించి పైకి ఎగిరింది. సూరయ్య గటుక్కున దాని తోక పట్టుకున్నాడు. ఆకాశంలోకి పయనించాడు. వింతలోకం చేరాడు. అక్కడ ఎటు చూసినా రత్నరాశులే. భవనాలంతా బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. పాములు తోకలపై లేచి పడగలు విప్పి నాట్యం చేస్తున్నాయి. ఆహా, ఎన్ని వింతలు, ఎన్ని మాయలు! సూరయ్యకు కో సూరయ్య కోరిందే తడవుగా అన్నీ ప్రత్యక్షమయ్యాయి. తనకు కావలసినవన్నీ మూట కట్టుకున్నాడు. పున్నమి రోజు వచ్చింది. ఏనుగు తోక పట్టుకొని భూలోకం చేరాడు. ఈ వింతలన్నీ సూరయ్య ఊరంతా చెప్పాడు. వింత వస్తువులన్నీ చూపాడు. కొంతమంది అతని మాటలు నమ్మలేదు. వారందరినీ వింతలోకం తీసుకుపోతానన్నాడు. పున్నమి రోజు రాత్రి వారందరినీ తోటకు రమ్మన్నాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగా రెక్కల ఏనుగు తోటలోకి దిగింది. తనకు కావలసిన మేత మేసింది. ఉదయం కాబోతుండగా ఘీంకరించి పైకి ఎగిరింది. సూరయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలుకు నరసమ్మ, ఆమె కాలును మరొకరు, అలా అందరూ వేలాడుతూ ఆకాశంలో ప్రయాణించసాగారు. చివరిలో మల్లమ్మ వేలాడుతున్న ఆమెకి ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయింది. వింతలోకంలో గుమ్మడికాయలు వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉంటాయి అని పైవారిని అడిగింది. వారు తమ పైవారిని అడిగారు. చివరికి ఆ ప్రశ్న సూరయ్యకు చేరింది. సూరయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేక గుమ్మడికాయలు అంత పెద్దగా ఉంటాయని చూపబోయి చేతులు దాచాడు. ఇంకా అంతే. ఇంకా చివరిగా ఏమైందో మీరైతే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఓల్డ్ స్టోరీస్, మన చిన్ననాటి కథలు కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.